పార్టీ ఇబ్బందుల్లో ఉన్నా, మీరు ఇబ్బందుల్లో ఉన్నా మనల్ని మనమే విమర్శించుకుంటే ఇంకా బలహీనం అవుతాం తప్ప మనం బలపడే పరిస్థితి రాదు. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మీరు కూడా కార్యకర్తల్లో కొంతమంది సమర్థులున్నారు. నాకు ఈ ఎన్నికలైన తర్వాత చాలా మంది ఎమర్జ్ అయ్యారు. కొంతమంది నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరిగా చేసుకోలేకుండా కూడా ఇబ్బంది పడ్డారు. ఎవరైతే ధైర్యంగా ముందుకు పోయారో వాళ్ళు వీరోచితంగా పోరాడారు, మంచి ఫలితాలు వచ్చాయి. అదే సమయంలో నేను ఒక పార్టీ అధ్యక్షుడిగా పార్టీకి ఎవరు ఎంత కాంట్రిబ్యూట్ చేశారో వాళ్ళందరినీ గౌరవిస్తూనే కొత్త రక్తాన్ని కూడా పార్టీకి ఎక్కించడం నా బాధ్యత, అది కూడా చేస్తానే ఉంటా రాష్ట్రం అంతా. అదే సమయంలో మీరు కావాలని ఏదైనా జరిగితే వేరే వాళ్ళ మీద పెట్టేసి మీరు మాత్రం తప్పించుకోవాలనుకుంటే మాత్రం ఇది సమిష్టి బాధ్యత అవుతుంది. నేను ఒక మాట చెప్పాను, పోయిన ఎన్నికల్లో మనం ఇబ్బంది పడ్డాం. 24 గంటల ప్రజాసేవ కోసం, ప్రజల కోసం ఆలోచించాం. దానివల్ల మనం అనుకున్న ఫలితాలు సాధించలేకపోయాం. ఆ మాట నేను చెప్పాను. నా సమయంలో 25% మీకోసం ఇచ్చుంటే మనకి ఇబ్బందులు వచ్చేటివి కాదు. అది పొరపాటు జరిగింది, భవిష్యత్తులో జరగదని చాలా స్పష్టంగా అనేక సార్లు చెప్పాను. వాళ్ళ మారిగా మనం కూడా అవినీతి డబ్బులు సంపాదించుకోలేదు కాబట్టి మనకి ఇబ్బందులు వచ్చాయి. మనకు నైతిక విలువలున్నాయి, విశ్వసనీయత ఉంది, పోరాడదామని కూడా చెప్పాను. నేను మీకు చెప్పడం కాదు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన నేను ఈ రోజు వాళ్ళు నన్ను ఎన్ని అవమానాలు చేస్తున్నారో మీరు చూస్తున్నారు. ఇప్పుడు అపోజిషన్ లో ఉండే నన్ను ఎంత చులకనగా మాట్లాడుతున్నారో మీరు చూస్తున్నారు. ఎవరి కోసం పడుతున్నా? నా కోసమా? నాకేం ముఖ్యమంత్రి పదవి అవసరమా మళ్ళా? కాదు. ఈ రాష్ట్రం కోసం, ప్రజల కోసం, ఈ పార్టీని నమ్ముకున్న కార్యకర్తల కోసం నేను రాత్రింబగళ్ళు పనిచేస్తున్నాను తప్ప ఇంకోటి కాదు. అలాంటి సమయంలో ప్రజలు కూడా ఆలోచించుకోవాలి, ఏం జరుగుతున్నది మనం చెప్పాలి. ఒక ప్రతిపక్షంగా మనకు ఒక బాధ్యత ఉంది. ప్రజల్లో ఒక అవేర్నెస్ తేవాలి, చైతన్యం తేవాలి, ప్రజల దగ్గరికి పోవాలి. మన మీద వాళ్ళు ఏమి ఎక్స్పెక్టేషన్స్ పనులు అవుతాయని కోరుకోరు. కనపడతా ఉంటే వాడికి ఒక ధైర్యం. అన్యాయం జరిగినప్పుడు ఇది అన్యాయం అని మీరు చెప్తే పేపర్ ద్వారా కానీ లేకుంటే ఇంకొక మీటింగ్ల ద్వారా కానీ చెప్పగలిగితే వాళ్ళకి ఒక నమ్మకం వస్తుంది, చేస్తే వాళ్ళకి ఒక భయం వస్తుంది. మొన్న ఎన్నికలు జరిగాయి, కౌంటింగ్ సమయంలో నేను చూశాను.
కౌంటింగ్ సమయాన్ని చూస్తే ఒక ఊర్లో మనకు మెజార్టీ వస్తే వాళ్ళకి వేయాలనుకున్నారు. ఊరంతా తిరగబడ్డారు. వాళ్ళు నన్ను ఒకటే అడిగారు, ఒక మాట అడిగారు, సార్ ఇమ్మీడియట్ గా మీరు మీడియాకు పంపేయండి, ఏబిఎన్ పంపేయండి, TV5 పంపేయండి, లేకపోతే ఈటీవీకి పంపేయండి అని అడిగారు తప్ప ఎస్పీకి పంపేయండి, కలెక్టర్కి పంపేయమని అడగల. నేను ఎందుకు కారణం అని అడిగాను. వాళ్ళు ఒకటే చెప్పారు, వీళ్ళు ఎట్లా పనిచేయరు, ప్రజలకు తెలిస్తే కొంచెం సిగ్గైనా పడతారు, ప్రజలు మా దగ్గరకు వస్తారు, కాబట్టి మీరు ముందు వాళ్ళకి చెప్పండి సార్ అని చెప్పే పరిస్థితి వచ్చారంటే ప్రభుత్వం పైన విశ్వసనీయత పోయింది. నేను చాలా మంది ఎస్పీలు, కలెక్టర్లు చూశాను. నా దగ్గర నంగినంగిగా పనిచేసిన వాళ్ళు 14 ఏళ్లు ఈ రోజు వాళ్ళ బిహేవియర్ చూస్తా ఉంటే నిజ స్వరూపం బయటపడింది. ఇవన్నీ కూడా నాకు కూడా మంచి లెసన్స్ అన్నమాట, గుణపాఠాలు నాకు కూడా. కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ఈ మారి చేస్తారనుకోవాలా, ఒక ఉన్మాది అయితే తప్ప ఎవడు చేయడు. ఎందుకంటే 20 నెలల్లోనే చెడ్డ పేరు తెచ్చుకున్నాడు, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. డబ్బులు పెట్టినా, బెదిరించినా, పోలీసులు పెట్టుకున్నా గెలుపు మనమే అయ్యాం తప్ప వాళ్ళు నైతికంగా పతనమయ్యారు, మనం నైతికంగా గెలిచామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఈరోజు నేను అందుకనే వచ్చా. మీరెవ్వరూ కుప్పంలో ఎప్పుడు అధైర్యపడ్డ సందర్భాలు లేవు. గతంలో కూడా కొంతమంది ఇక్కడ అభ్యర్థులుగా పోటీ చేసి రౌడీజం చేయాలంటే వీరోచితంగా పోరాడి మీరు ఈ కుప్పంలో చేయడానికి వీల్లేదు తిరిగి పంపించిన ఘనత ఈ కుప్పం ప్రజానీకాంది, ఈ కార్యకర్తలది. ఇప్పుడు కూడా కోరుతున్నా, మళ్ళీ మళ్ళీ నేను వస్తా. అవసరమైతే మీ అందరికీ ఎవరికి అన్యాయం జరిగినా ఒకటే చెప్తున్నా, ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టి మిమ్మల్ని కాపాడుకుంటాం. పోలీసులు కూడా నేను వదిలిపెట్టను. ఒకవేళ పోలీసులు కూడా ఇష్టానుసారంగా తప్పుడు కేసులు పెడితే అన్ని సమీక్షిస్తా. సమీక్షించిన తర్వాత ఎవరైతే తప్పులు కేసు పెట్టారో వాళ్ళు కూడా పనిష్ చేస్తా, భవిష్యత్తులో వదిలిపెట్టను. ఈ ఉన్మాది ముఖ్యమంత్రి చెప్పాడు, 5 ఏళ్లు మన పరిపాలనంతా సమీక్ష చేస్తాను, తవ్వుతాను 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 అన్నాడు. తవ్వుకోమని చెప్పా, తవ్వాడు. ఏం పీకాడు? ఏంటి కూడా పీకలేదు. కాబట్టి రేపు రాబోయే రోజులు నేను కూడా చెప్తున్నా ఆఫీసర్లకి, మీరు కూడా తప్పుడు కేసులు పెట్టిన అందరినీ సమీక్ష చేస్తా, మిమ్మల్ని పనిష్ చేస్తా. అదే మరి ఎన్ని కేసులన్నా పెట్టండి, మీరు వీరోచితంగా పోరాడతాం. ఎన్నికల మేనిఫెస్టోలో పెడతా, వస్తానే ఒకే పెన్తో ఒక సంతకంతో మొత్తం కేసులన్నీ మాఫీ చేస్తా.
అంటే మీరు రాజకీయంగా కేసులు పెడతారా? మేము దొంగ పనులు చేశామా? హత్యలు చేశామా? దోపిడీ చేశామా? మా మీద కేసులు పెడతారా? నేను రామతీర్థం వెళ్ళి రావడి తల నరికేశారని నేను పోయి చెప్తే నా మీద కేసు పెడతాడు కానీ ఏటు. ఇలాంటివన్నీ మీరు చూసినప్పుడు చాలా జరుగుతున్నాయి రాష్ట్రంలో. అయితే మనం గుర్తుపెట్టుకోవాలి, మనం అందరం కానీ భయపడితే మాత్రం బెదిరిస్తారు, తిరుగుబాటు చేస్తే నోరు మూస్తారు. ఇక్కడ నేను మిమ్మల్ని ఇంకొక విషయం కూడా చెప్పాలి. నియోజకవర్గంలో కూడా కార్యకర్తలు కూడా మనం ఆలోచించుకోవాల్సింది, ఐకమత్యంగా ఉండాలి. లీడర్షిప్ ను కూడా మనం గౌరవించాలి. ఓసారి లీడర్షిప్ కూడా గౌరవించిన తర్వాత కొంతమంది ఉంటే ఇంకా ఎఫెక్టివ్ గా పనిచేస్తా ఉంటే వాళ్ళ ముందు పెట్టాలి. ఈ రెండు కూడా జరగాలి. అవమానించే పరిస్థితుల్లో లేకుంటే 24 గంటలు కూర్చొని మనం కానీ ఇది చేస్తే కొంతమందికి మీకు ఒక అభిప్రాయం కూడా ఉంది, నాకు వాస్తవాలు తెలియవని. కానీ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, నేను ఒకప్పుడు అన్ని కూడా మీరు చెప్పినట్టు అన్ని చేసాం, మనం చేసుకుంటామయ్యా, ఇప్పుడు అధికారం లేవు. నా మీద కూడా పని ఒత్తిడి కాదు, మన మీద వాళ్ళు దాడులు పెంచిన తర్వాత నా సమయం కూడా మా కార్యకర్తలు కాపాడుకోవడానికే సరిపోయే పరిస్థితి వచ్చింది. 24 గంటలు నేను పోరాడడం, కేసులు పెడితే వాళ్ళని ఆదుకోవడం, డెలిగేషన్ పంపించడం, ఇవన్నీ చేసి అంతలో కరోనా వచ్చింది, అంతలోనే మనకు వచ్చే కొద్దికి ఎలక్షన్లు వచ్చాయి. కానీ ఇలాంటి సమయంలో ఇక్కడ ఉండే మిమ్మల్ని నేను కోరేది, ఏదైనా ఒక సంఘటన జరిగిన తర్వాత, ఒక ఎన్నికల్లో మనకి ఇబ్బంది వచ్చిన తర్వాత దాని గురించి ఆలోచించుకుని మనం దిగులు పడిపోవడం కంటే ఏ విధంగా ఫేస్ చేయగలుగుతాం, ఎక్కడ పొరపాటు జరిగింది, దాన్ని ఎట్లా కరెక్ట్ చేసుకోవాలి అనే విషయాలపైన శ్రద్ధ పెడితే మంచి ఫలితాలు వస్తాయి. వాళ్ళు చేసిందంతా కూడా తప్పుడు పనులు అయినా కూడా ఆ తప్పుడు పనుల్ని ఏ విధంగా ఎదుర్కోవాలో మనం ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు రేపు నేను ఇక్కడ తిరుగుతాను, తిరిగిన తర్వాత అందరూ చెప్పినట్టు వింటాను, అవసరమైతే 1-to-1 కూడా మాట్లాడతా. ఇవన్నీ విన్న తర్వాత ఒక ఆలోచనకు వస్తా. ఈ పార్టీని 40 ఏళ్ళు నడిపాను, అంతేగాని ఇప్పుడే నేను భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడ సమర్థవంతమైన నాయకత్వం ఉంటే వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తా, పోరాడే వాళ్ళు ముందు పెడదాం, మిగిలిన వాళ్ళు వెనక కూడా పోదాం. అంతేగాని పోరాడలేకపోతే అలాంటి వాళ్ళు గ్రామంలో పెట్టినా మండలంలో పెట్టినా దానివల్ల మనకు ఫలితాలు కూడా రావు. ఇప్పుడు కావాల్సిన పోరాటం చేసే వీరులు కావాలి.
వాళ్ళకు ఎందుకంటే నాయకత్వం కావాలి, అది కూడా చేస్తాం. అన్ని విధాలు మనం ముందుకు పోదాం. మనమేమి వీళ్ళ మీద యుద్ధం చేయక్కర్లా, వాళ్ళ వారి తప్పుడు పనులు చేయక్కర్లా. కానీ తప్పు మన మీద వచ్చినప్పుడు మాత్రం కబద్దార్ జాగ్రత్త అని చెప్పకపోతే ఏకపక్షంగా వస్తాం. ఇవన్నీ కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను మీ మీద నాకు ఒక అచంచలమైన విశ్వాసం, ప్రజల మీద నమ్మకం ఉంది. మీ రుణం తీర్చుకుంటా, అది కూడా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కార్యకర్తల రుణం తప్పకుండా తీర్చుకుంటా. అది కొన్ని మిస్టేక్స్ జరిగిన మాట వాస్తవం. దానికి కారణం ఈ రాష్ట్రం మీద ఉండే అమితమైన ప్రేమతో, రాష్ట్రం నష్టపోయింది విభజనతో 24 గంటలు కష్టపడ్డా, రాష్ట్రాన్ని బాగు చేశా, సొంత కుటుంబానికి నష్టం చేశా. అది జరిగిన మాట వాస్తవం. అయితే భవిష్యత్తులో మిమ్మల్ని ఏ విధంగా చూసుకోవాలో చూసుకునే బాధ్యత నాది. మీరు కూడా అనవసరంగా లేనిపోని ఈ పెట్టుకోకుండా అన్ని ఆలోచిస్తాను. ఎవరు తప్పకుండా అందుకని మీరు ఏదైతే ఉన్నారో
ఆ నీళ్లు కానీ వదిలేసింటే వానికి డిపార్ట్మెంట్ కూడా రాదు సార్. వైఎస్ఆర్ గీడ నీళ్లు కానీ కాలువలో ఇడిచిండారంటే వానికి డిపార్ట్మెంట్ రాదు,
కాదమ్మా, నువ్వు అన్నట్టు నేనేంటంటే శ్రీశైలం నుంచి తీసుకొచ్చా నీళ్లు.
డిపార్ట్మెంట్ కూడా రాదు.
కాదు కాదు, శ్రీశైలం నుంచి నీళ్లు తీసుకొచ్చాం. ఆ నుంచి మనకు వచ్చే కొందికి లాస్ట్ లో ఆ కాంట్రాక్ట్ సరిగా పనిచేయకుండా వాళ్ళకి బాగా ఒత్తిడి తీసుకొచ్చినా లాస్ట్ లో మనకు ఆగిపోయింది. చిన్న పని, అది కూడా వీళ్ళు చేయడం లేదు. 3 ఏళ్ళు అయిపోయింది, ఇంకుండే 2 ఏళ్లే. వీళ్ళు చేయకపోతే మొదటి నెలలో నేను చేపిస్తా, చరిత్రహీనులుగా మిగిలిపోతాను, అంతవరకు పోరాడతాను. అప్పుడు కూడా వదిలిపెట్టాం, పోరాడతాం. కాబట్టి ఈరోజు కూడా ఒక అతను CBN army Kantappa father and son ఇద్దరు వస్తా ఉంటే మోటార్ యాక్సిడెంట్ అయ్యి మోటార్ సైకిల్ కార్లో వస్తా ఉంటే యాక్సిడెంట్ అయింది. అదే ఒక సన్ అండ్ ఫాదర్ ఇద్దరు చనిపోయారు, ఇద్దరు చనిపోయారు. చాలా బాధేస్తుంది. ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు యాక్సిడెంట్స్ వల్ల కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనా వారికి కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ ఆ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలో మనం ఆదుకుంటాం, అది చేస్తామని తెలియజేసుకుంటూ ఇప్పుడు చెప్పండి, మీరు ఎట్లా చేద్దామంటారు? మేమంతా నేనేమంటానంటే ప్రజాస్వామ్యం లేకపోతే మనం ఊడిగం చేయాలి. పులివెందుల్లో ఓటేసే పరిస్థితి లేదు, ఇప్పుడు పుంగనూరులో ఓటేసే పరిస్థితి లేదు. వాళ్ళ ఇంట్లో మనుషులు కూలోళ్ళు పెట్టుకుంటారు, మనం వాళ్ళకు ఊడిగం చేయాలి. దానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అలాంటి పనులు చాలా జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో. అది కాదమ్మా, నాయకులు మీలో నుంచే రావాలి. ఇనమ్మా ఇనో వినాల. నాయకులు అనేవాళ్ళు ఎక్కడి నుంచో రారు, మనలో ఉండే ఆయన్నే ఒక నాయకుడు పెట్టుకుంటాం. ఆ నాయకుడు చెప్పినట్టు మనం కూడా విని మనం కూడా ఆయనకి బలం ఇస్తే ఆయన నాయకుడు అవుతారు. నేను కూడా మీలో నుంచే నాయకత్వం రావాలి, మీకు అందుబాటులో ఉండే నాయకుడు రావాలి, ధైర్యంగా వీరోచితంగా పోరాడే నాయకుడు రావాలి. చేస్తానమ్మా, అవి కూడా నేను శ్రద్ధ పెట్టా. అదేమ్మా కాదమ్మా, విషయం ఏంటంటే నేను మొదటిసారి వచ్చినప్పుడు మీరు చాలా బాగున్నారు, కార్యకర్తలు బాగున్నారు, అంతా బాగున్నారు. నాగరికత పెరిగే కొద్దికి కొద్దిగా ఆలోచనలు కూడా ఒక్కొక్కరు ఒక విభిన్నంగా ఆలోచిస్తూ ఉంటాం. మళ్ళా వాళ్ళందరినీ ఒక తాటిపైకి తేవడం చాలా ముఖ్యం. ఆ పని చేద్దాం. కొంతమందికి ఇటీవల కాలంలో అంటే వస్తువుల మీద ఎక్కువ వ్యామోహం అయిపోయింది సమాజానికి. ఇక్కడే కాదు, అన్ని ప్రాంతాలు జరుగుతూ ఉంది. అలాంటి సమస్యలు కూడా ఉన్నాయి. దాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకుని మనం ఏ విధంగా ప్రజల్లో చైతన్యం తేవాలో తేవాలి, ప్రజలు కూడా గుర్తు చేయాలి. దాని నాయకత్వం అవసరం చేపిద్దాం. ఉందిమా, చేద్దామా, చేద్దాం. ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు కొన్ని విషయాలు ఇక్కడ మాట్లాడుకోవాలి, కొన్ని విషయాలు 1 to 1 మాట్లాడుకోవాలి. అన్ని విషయాలు బజార్లో మాట్లాడుకుంటే దానివల్ల లేనిపోని ఇబ్బందులు వచ్చి ఉండేది కూడా కాస్త పోతుంది. అదేదో సామెత చెప్పినట్టు కొండ నాలుగు మంది వేస్తే ఉండే నాలుగు పోయినట్టు మనం కానీ బజార్లో మాట్లాడుకుంటే లేనిపోని సమస్యలు వస్తాయి. బజార్లో వద్దు, కడుపు చించుకోకూడదు. నేను అందరినీ డిసిప్లిన్ చేస్తా, మీకు నాయకత్వాన్ని మంచి వాళ్ళని ఇస్తా, మీరు చెప్పిన సమస్యలు పరిష్కారం చేసేట్టుగా మీకు అండగా ఉండేది చేస్తా. అదే సమయంలో మీరు కూడా అన్ని నాయకుడే చేయాలి, నాకు చెప్పే చేయాలంటే నాయకుడు అందరినీ అడగాలంటే 24 గంటలు చేయలేరు. మీరందరితో మాట్లాడుతూ ఏది మంచి అయితే ఆ నిర్ణయం చేస్తారు, ముందుకెళ్తారు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి.
జరగండి. నేను ఇను ఇనుమా ఇను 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 ఇనుమా ఇను. ఇప్పుడు నేనేమంటానంటే ఇక్కడ మాట్లాడితే ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆలోచనలు విభిన్నంగా ఉంటాయి. అదే గాని బాగున్నప్పుడు ఆలోచనలు వేరేగా ఉంటాయి. ఒక్కొక్కసారి ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా బాధ్యత ఒక్క నాయకుడి మీదనే కాకుండా నేనేం చేయాలో కూడా ఆలోచించాలి. కొన్ని సందర్భాలు నేను చూస్తూ ఉంటాను. పంచాయతీ ఎలక్షన్లు వచ్చాయి. పంచాయతీ ఎలక్షన్లు ప్లీజ్ పంచాయతీ ఎలక్షన్లో ఇనయ్య ఎవరైతే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉండే వ్యక్తి ఇంట్రెస్ట్ తీసుకుంది కదా, అక్కడ కార్యకర్తలు గాని ప్రజలు గాని సహకరించి మంచి ఫలితాలు వచ్చాయి. ఒకవేళ కాన్స్టిట్యున్సీలో చేయలేకపోయినా మండల్ లెవెల్ నాయకత్వం బాగుంటే అక్కడ కూడా వచ్చాయి. గ్రామంలో బాగా ఉంటే గ్రామంలో కూడా ఫలితాలు వచ్చాయి. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ఎక్కడికక్కడ సమిష్టిగా పనిచేస్తుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. కానీ నిన్న జరిగిన ఎన్నికలు మాత్రం విభిన్నమైన ఎన్నికలు. ఈ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా 50 కోట్ల రూపాయలు ఒక ఎలక్షన్ కు పంచాయతీ ఎలక్షన్ పనిచేస్తారంటే ఒక నియోజకవర్గానికి అందరికీ అధికారులకు అందరికీ డబ్బులు ఇస్తారండి. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. అదే ఇనమా ఇను ఇను ఇను, నీకు తెలుసు, నేను నిన్నే పెడతా, నువ్వు చెయ్యి. రేపటి నిన్నే పెడతా, నువ్వు చెయ్యి, ప్రూవ్ చెయ్యి. నువ్వు చెప్పావు, నేను అందుకే ఐడెంటిఫై చేస్తున్నా. ఎక్కువగా మాట్లాడితే ఏమవుతుందంటే నష్టం జరుగుతుంది. ఇను నువ్వు, నేను వరుస ఇనే ఇను ఏదైనా సరే ఇనయా ఈ ఆఫ్టర్ చెప్తున్నా. ఇనుమా కొన్ని విషయాలు మీటింగ్ లో మాట్లాడి ఉంటాయి, కొన్ని విషయాలు వ్యక్తిగతంగా మాట్లాడి ఉంటాయి, కొన్ని సమాచారం కూడా సేకరించే విధానం ఉంటుంది. అంతేగాని 10 మందిలో అన్ని కూర్చొని మాట్లాడుతా ఉంటే మాత్రం అది మీకు శ్రేయస్కరం కాదు, పార్టీ కూడా శ్రేయస్కరం కాదు. అందరం కలిసి సమిష్టిగా ముందుకు పోవాలి. నేను మీకు అందరికి విధానం చెప్తున్నాను. నేను ఒకవేళ మీరు ఏదైనా కావాలంటే 1 నిమిషం టైం ఇస్తా, 2 నిమిషాలు టైం ఇస్తా, నేను మాట్లాడతా, మీ అభిప్రాయాలు తెలుసుకుంటా. నాకు సమస్య చెప్పినప్పుడు పరిష్కార మార్గం కూడా చెప్పండి. పరిష్కార మార్గం కూడా నేను కూడా ఆలోచిస్తా, ఇది బాగుంటుంది సార్ ఒక సూచన, అప్పుడు నిజమా అబద్ధమా నేను కూడా వెరిఫై చేస్తా. మీరు చెప్పిన దాంట్లో వాస్తవం ఉందంటే నేను ఆమోదించి దాన్ని అమలు చేస్తా. అట్లా మనం ముందుకు పోవాలి తప్ప ఇంకోటి కాదు. మనం భయపడి ఇప్పుడు వాళ్ళు ఏదో మామూలుగా ఉండుంటే మీరు ఇంత ఈ స్టేజ్కి రారు. వాళ్ళు ఉన్మాదంగా వచ్చి మన మీద పడ్డారు కాబట్టి ఇప్పుడు ఒక షాక్ కింద తీసుకొని ఆ షాక్ నుంచి రికవర్ కావడానికి ఇన్ని ఆలోచనలు వస్తున్నాయి. అవునా కాదా? కాబట్టి దీన్ని ఎట్లా ఎదుర్కోవాలని ఎదుర్కొనే సత్తా మనకుంది. నేను చేసి చూపిస్తా. ఒక 2 సార్లు ఇక్కడికి వస్తే వాళ్ళ కథ నేను చూస్తా. ఏంటే కాదు, పుంగనూరులో చూస్తా, పులివెందుల్లో కూడా చూస్తా. అంత ఈజీ కాదు. కాబట్టి ఏం చేయాలో మనం చేద్దాం. మీరు కూడా నాకు పని చేయండి. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ మీకు చెప్పాను. ఇప్పుడు ఇక్కడ సర్పంచులుగా మొన్న పోటీ చేసిన వాళ్ళు ఉంటే ఎంతమంది మొత్తం? అది ఇప్పుడు ఎంత టైం పడుతుంది ఇప్పుడు చూడడానికి? మనకి టైం ఉందా? నలుగురు గెలిచారు, కడవాళ్ళు ఇది ఉంది, 14 ఉన్నాయి. ఇప్పుడు కుప్పం వాళ్ళు అయితే అక్కడ మాట్లాడడం కరెక్ట్ కాదు. కుప్పం వాళ్ళు వచ్చి గుడిబల్ల మాట్లాడడం, కలిసిపోవడం, అదే మరి దీనివల్ల నష్టం జరుగుతుంది పార్టీకి. ఎక్కడుండే వాళ్ళు అక్కడ మాట్లాడితే వాస్తవాలు తెలుస్తాయి. మండలం మండలం. ఇప్పుడు ఎందుకంటే మనకు 2 రోజులు టైం ఉంది, ఈ రోజు రేపు. మళ్ళా నేను ఎందుకంటే మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అవి కూడా మనం గెలవకపోతే మళ్ళా మనకి ఇబ్బంది వస్తుంది. అది గెలవాలి, దాని మీద కూడా ఫేస్ చేయాలి. మనం ఇక్కడ కూడా ఇది కూడా చూసుకోవాలి. మళ్ళీ నేను తొందరలో వస్తాను, నేను రిపీట్ కూడా వస్తాను. ఇంకా రాబోయే రోజులు సెట్ అయ్యే వరకు మళ్ళా అయినా కూడా వస్తా ఉంటాను. ఇప్పుడు మీరు నాకు చెప్పాల్సింది ఏంటంటే, మీరు కొంతమంది ఎవరైతే మాట్లాడాలనుకున్నారో ఆ 15 మంది 18 మంది పోటీ చేసిన వాళ్ళు, లేకుంటే గ్రామ కమిటీ రాత్రికి ఏమైనా టైం దొరుకుతుందా?
8 అవుతుంది. ఇది కాకుండా ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటే మీరు పని చేయండి. ఆ 18 మంది ఇంపార్టెంట్ లీడర్స్ అండి. అంటే మళ్ళా నాకు మనోభావాలు తెలియాలంటే కామన్ కార్యకర్తకు కూడా టైం ఉంటే తప్ప తెలియదు. లీడర్లేనా, లీడర్లు ఏదో కలుస్తున్నారు. అదే అవునమ్మా, అంతమంది అయితే 180 మంది అవుతారు. వచ్చినప్పుడు నేను ఒక 4-5 3 గంటలు కూర్చోప్పుడు అందరితో మాట్లాడతాం, టైమే కదా. ఈ రోజు రేపు అందరినీ కలిసిన తర్వాత అదేమా అంతమంది వచ్చినా మాట్లాడాలంటే కూడా టైం ఇవ్వాలి కదా. 18 మంది క్యాండిడేట్లు ఉన్నారు. 18 మందిని రమ్మంటే ఒక ఐడియా ఇస్తారు ఫస్ట్ ఫేజ్. తర్వాత నెక్స్ట్ ఫేజ్ అందరితో మాట్లాడతారు కాదు కదా వాళ్ళు. ఇప్పుడు అది బెటర్ కదా, 18 మంది వస్తే వాళ్ళు ఫ్రాంక్ గా కూడా మాట్లాడతారు, వాళ్ళ ఇబ్బందులు కూడా చెప్తారు. తర్వాత నేను మాట్లాడతాను. ఓకే, ఆ 18 మంది రమ్మనండి రాత్రికి, నేను మాట్లాడతాను. మాట్లాడి మళ్ళా మిగిలినట్టు కూడా ఇంకొకసారి వచ్చి మీతో అందరితో మాట్లాడతాను. ఓకే,
కార్యకర్తలకి ఏం సార్ చెప్తారు మీరు? లీడర్లు మాట్లాడతారు, మేమేమి మా పరిస్థితి ఏమి సార్?
కార్యకర్తల గురించి మాట్లాడేది, లీడర్లు కాదు. కాదయా, ఇక్కడ మీటింగ్ అంతా కార్యకర్తల కోసమే.
సార్ మేము 30,000 మంది ఉన్నాం సార్.
ఉన్నారు మా 60 లక్షల మంది ఉన్నారు రాష్ట్రం అంతా. మన పార్టీకి పెద్ద సైన్యం కార్యకర్తలే. ఓకే, మీరు మీ ఐడియాస్ ఇచ్చారు. ఈరోజు సర్పంచ్తో మాట్లాడుతున్న పోటీ చేసిన అభ్యర్థులతో, మిగిలిన వాళ్ళతో మళ్ళా నేను మాట్లాడతాను. అదే మాదిరిగా మండల పార్టీ అధ్యక్షుడు ఇంపార్టెంట్ లీడర్ కూడా మాట్లాడాను. వాళ్ళతో మాట్లాడి ఒక అవగాహనకు వస్తాను. దీనిపైన పార్టీని ఎట్లా అభివృద్ధి చేయాలో, ఎట్లా పటిష్టం చేయాలో చేస్తాను. మీరు కూడా ఒకటి మళ్ళా చెప్తున్నా, మీరు ఎవరి పార్టీకి వాళ్ళు పనిచేస్తే మాత్రం ఇబ్బందులు వస్తాయి. మనందరికీ కార్యకర్తలందరికీ కూడా పార్టీ ఉంటే మన మనుగడ ఉంటుంది. అదే సమయంలో మనలో మన విభేదాలు పెట్టుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు వస్తాయి. మీరు ఆ విభేదాలన్నీ మానేయాలి, పార్టీ ఐకమత్యంగా ఉండాలి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సి గుర్తు. వాళ్ళు కూడా రమ్మన్నాం. ఎంపీటీసీ.